దీనిలో ఏముందంటే రోగాలను తట్టుకునే శక్తి ఎక్కువ ఉంది. అంటే మనం క్యూర్ కూడా చేసుకో చేసుకోవచ్చు. ఒకవేళ మనకు ఏమన్నా అయింది ఎనిమల్ అంటే దాన్ని మెడిసిన్ ఇచ్చుకొని తొందరగా క్యూర్ చేసుకోవచ్చు.
మొత్తం మీద ఇది రోగాలు తట్టుకున్న శక్తి ఎక్కువ.
ఉంటుంది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. నా పక్కలో ఉన్నది మహమ్మద్ అబ్దుల్ subhan గారు. వీరు వచ్చేసి A M G goat and sheep farm Bhoothpur గ్రామంలో, భూత్పూరు మండలం, mahabubnagar జిల్లాలోనే ఈ goat farm నిర్వహిస్తున్నారు. అయితే ఈ raithu వచ్చేసి నేను ఇంతకుముందు ఈ raithu దగ్గర చాలా వీడియోలు చేసిన మన ఛానల్లో ఉంటాయి. ఎవరైనా ఆ వీడియోలు చూడకపోయి ఉంటే ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటే ఆ వీడియోలు చూసే ప్రయత్నం చేయండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ raithu దగ్గరికి ఈరోజు రావడానికి కారణం ఏంటంటే మన వెనుక కనిపిస్తున్న ఈ మేకల జాతి పేరు వచ్చేసి ఆఫ్రికన్ బోయర్. ఈ మేకలు వచ్చేసి స్పెషల్గా మన subhan గారు వీటిని తీసుకొచ్చి ఇక్కడ పెంచడం జరుగుతుంది. అయితే వీటి స్పెషాలిటీ ఏమిటి, ఎంతవరకు వెయిట్ వస్తుంది, మరి వీటి మార్కెటింగ్ అనేది ఏ విధంగా చేసుకుంటున్నారు, మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది, మ్యాక్సిమం వెయిట్ ఎంత వస్తాయి, మినిమం మనం ఎంత వెయిట్ వచ్చినప్పుడు దీన్ని సేల్ చేసుకోవాల్సి ఉంటుంది అనే విషయాలు మొత్తం మనము subhan గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకుముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి, ఒక లైక్ ఇచ్చే ప్రయత్నం చేయండి. లైక్ ఇచ్చిన ఎంబడే మీకు అక్కడ హైప్ అనే ఆప్షన్ వస్తుంది, ఖచ్చితంగా హైప్ చేసే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మనము మిగతా విషయాలు మొత్తం subhan గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే subhan గారు, మనం ఇంతకుముందు చాలా వీడియోలు చేసినాం, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది.
నమస్తే అండి.
నేను వచ్చినప్పుడు కూడా మీ దగ్గర ఈ ఆఫ్రికన్ బోయర్ బ్రీడ్ అనేవి ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయండి.
అసలు వీటి స్పెషాలిటీ ఏమిటి బ్రదర్ అసలు?
అంటే స్పెషల్గా ఇది అంటే వెయిట్ గెయినింగ్లా చాలా ఇది ఉంటుంది. వెయిట్ గెయినింగ్లా ఇది వచ్చేసి నేటివ్ ప్లేస్ ఆఫ్రికాది కదా, ఇక్కడ నుంచి ఎక్కువ అంటే దీన్ని బ్రీడ్ డెవలప్ చేసి ఇంకా ఇక్కడ పరిచయం చేయాలని చాలామంది ప్రయత్నించి దీన్ని డెవలప్ చేసినారు. అంటే మనం ఇక్కడ నుంచి ఇండియా నుంచే పర్చేజ్ చేసినాం మనమైతే. అంటే ఈ బ్రీడ్ వచ్చేసి ఎక్కువ వెయిట్ తీసుకుంటుంది, పిల్లలు తొందరగా పెరుగుతాయి. ఇంకోటి ప్రొడక్షన్ కూడా మంచిగా వస్తుంది దీని నుంచి, ఎక్కువ డబల్స్ ట్రిబుల్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మనం యానిమల్స్ని అట్లా మెయింటైన్ చేయాలి, మేకలని అట్లా మెయింటైన్ చేస్తేనే ప్రొడక్షన్ అనేది మంచిగా వస్తుంది, అట్లా ఉంటుంది.
ఓకే, మీరు ఇప్పుడు ఆఫ్రికన్ బోయర్ బ్రీడ్ అన్నారు కదా, ఇది యాక్చువల్గా మీకు తేవాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? దీన్ని బిజినెస్ పర్పస్లో మాత్రమే మీరు తీసుకొచ్చిర్రా, లేదా కొంతమంది మనకు పెట్టు టైప్లో పెంచుకుంటారు ఆ టైప్లో తీసుకొచ్చిర్రా మీరు?
అంటే స్టార్టింగ్లో మనం అన్ని బ్రీడ్లు ఉండాలని వేరే వేరే రకాలు తీసుకొచ్చినాం. దానిలో కూడా ఇది కూడా ఒకటి తీసుకొచ్చినాం. అంటే ఇది ఒక ఫోర్ యానిమల్స్ అంటే త్రీ ఫీమేల్స్ ఒక మేల్ తీసుకొచ్చింటిమి, దానిని డెవలప్ చేసినాం. మళ్ళీ తర్వాత మళ్ళీ యాడ్ చేసినాం. దీనిలో స్టార్టింగ్ అనేది ఒక హాబీతోటే చేసినాం, బోర్ బ్రీడ్ మన దగ్గర ఉండాలని. ఇప్పుడు దాన్ని బిజినెస్ లాగా కన్వర్ట్ చేసినాం. ఎందుకంటే ఈ బ్రీడ్కి డిమాండ్ రాంగ రాంగ పెరుగుతుంది, ఇంకోటి ప్రైస్ కూడా హై ఉంటుంది కదా దీనిది. మనకి ఇంపోర్ట్ లైన్ అంటే చాలా రేట్ ఉంది. ఇండియన్ ఇంపోర్ట్ లైన్ క్రాస్ ఉంటే కొంచెం ఇది ఉంది. కానీ ఎవరైతే కొనుక్కుంటారో కొనుగోలుదారులు కొంచెం తక్కువ వస్తున్నారు. ఎందుకంటే రేట్ ఉంద ఎక్కువ ఉండడం వలన చాలామంది కొనుక్కోలేకపోతున్నారు. దాన్ని మనం ఏం చేస్తున్నామంటే తక్కువలో తక్కువ ఇచ్చే ప్రయత్నం ప్రయత్నమే చేస్తున్నాం. మన దగ్గర డెవలప్ చేసి చేస్తున్నారు.
అంటే వీలైన తక్కువలో ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
ఆఫ్రికన్ బోయర్ అంటే అక్కడ పెడిగ్రీస్ నడుస్తాయి. ఇంకా పెద్ద పెద్ద ఫార్మర్స్ ఉన్నారు, వాళ్ళ పేరు నుంచి పెడిగ్రీ నడుస్తుంది. ఆ ఫామ్ పేరు ఎనిమల్ అంటే ఎక్కువ పలుకుతుంది రేట్, అట్లా కూడా ఉంది. మహారాష్ట్రలో ఎక్కువ శాతం దీని బ్రీడ్వి ఫామ్స్ ఉన్నాయి. ఒకటి నిమ్కర్ అని ఉండే, చాలా ఉన్నాయి, చిన్న చిన్న కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు మన తమిళనాడు కూడా ఉన్నాయి. మన సైడ్ ఉన్నాయి కానీ చాలా తక్కువ, ఒకటి రెండు అట్లా పెంచుకుంటున్నారు. పెద్ద మొత్తంలో అంటే మనకు మహారాష్ట్రలోనే ఉంటాయి.
అని పడ్డది.
ఇంకోటి ఆస్ట్రేలియాలో కూడా ఎక్కువ కనిపిస్తాయి ఇవి.
ఆస్ట్రేలియా కూడా ఎక్కువ. అయితే మామూలుగా అయితే ఈ సిక్స్ ఇయర్స్ నుంచి మీరు ఈ బోయర్ జాతిని, ఆఫ్రికన్ బోయర్ జాతిని కంటిన్యూ చేస్తున్నారా లేదా మధ్యలో తీసుకొచ్చిరా వీటిని?
ఇది స్టా అంటే ఇది తీసుకొచ్చి మనం three three years one and half year వేరే బ్రీడ్స్ తీసుకొచ్చినాం. తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఇది యాడ్ చేసినాం మనం దీనిలో.
ఓకే. మనకు మామూలు మేకల్లో అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై ఐదు మేకలు ఉంటే మనము ఒక మేకపోతును వాటికి ఇచ్చే ప్రయత్నం చేస్తాం, అంటే బ్రీడ్ పర్పస్. మరి వీటికి కూడా ఆ విధంగానే చేస్తారా?
దీనిలో కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుందండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ యానిమల్స్ ఉంటే మనం మేల్ మేల్ని కూడా మనం జాగ్రత్తగా హెల్తీగా ఉండాలి. ఎక్కువ వెయిట్ పెంచకూడదు, ఎక్కువ వెయిట్ లాస్ ఉండకూడదు. ఎందుకంటే బ్రీ బ్రీడింగ్కి పని రావాలంటే మంచి ఫుడ్ కూడా, మంచి ప్రోటీన్ ఫుడ్ అది కాల్షియం అది ఇది ఇచ్చుకుంటూ ఉండాలి మనం.
అంటే వీటికి కూడా ఖచ్చితంగా కాల్షియము, మినరల్ మిక్చరు, ఇప్పుడు లివర్ టానిక్లు, ఈ మనకు ఇవేవే డీవార్మింగ్ చేయడానికి నట్టల మందులు, ఇవన్నీ ఇవ్వవలసిందే.
అది ఖచ్చితంగా. డీవార్మింగ్ కూడా చేస్తాము మూడు నెలలకు ఒకసారి అట్లా. అది బయట ఏముంటుంది అంటే ప్రతి ఆకుల ఒక్కొక్క ఇది ఉంటుంది, అంటే మందు ఉంటుంది. అది బయటి మేకలు తినడం వల్ల అంత దానిలో మందులు అవసరం ఉండవు. మనం ఇక్కడ ఒక రకం ఒక రెండు మూడు రకాలు ఇస్తాం కదా, అడిషనల్గా మనం మందులు ఇవ్వాల్సి వస్తుంది, ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది.
ఖచ్చితంగా ఇవ్వవలసిందే. ఇంకొక పాయింట్ అన్నారు మీరు ఇందాక, చాలా ఇంపార్టెంట్ పాయింట్. బ్రీడింగ్ పర్పస్లో మనం ఒక మేల్ మేకపోతును ఆఫ్రికన్ బోయర్ తీసుకొస్తే వాటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, అది హెల్తీగా ఉండాలి అన్నారు.
హెల్తీగా ఉండాలి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు రాను రాను ఈ వీటి సంఖ్య అనేది పెరుగుతున్నప్పుడు వీటి క్రాసింగ్ అనేది ఒక మేకపోతు ఉంటే మనకు ఆఫ్రికన్ బోయర్ ఒక మేకపోతుంటే సరిపోదు కదా, అప్పుడు మీరు ఎట్లా చేస్తారు?
అంటే ఇది కూడా దీనిలో ఏముంటుంది అంటే సేమ్ బెడ్ బ్లడ్ లైన్ నుంచి సేమ్ బ్లడ్ లైన్కి క్రాస్ చేపించకూడదు. పిల్లలలో డిఫిషియన్సీ వస్తుంది, అంటే వికలాంగు అట్లా పుడతాయి, కొన్ని కష్టం ఉంటుంది.
అదే అదే ఏదో ఒక
బ్లడ్ లైన్ చే చేంజ్ చేస్తూ ఉండాలి. అంటే ఒక టూ ఇయర్స్ వాడినాం మనం బ్రీడర్, మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత వేరే బ్లడ్ లైన్ బ్లడ్ లైన్ ఉండాలి. ఇక్కడ తల్లి నుంచి తండ్రి నుంచి బ్లడ్ లైన్ కలవకూడదు మళ్ళీ ఆ బ్రీడర్లో. ఎందుకంటే అట్లా ఉంటే కష్టం ఉంటుంది.
ఇప్పుడు మనుషులకు కూడా ఏ పాజిటివ్ ఏ పాజిటివ్ ఉంటే ఉమ్.
జీవాలలో కూడా సేమ్ ఉంటుంది.
ఉమ్హు.
సేమ్ కంటిన్యూగా మన బ్రీడర్ వాడుకుంటా మన వచ్చిన పిల్లల నుంచి పిల్లలు తీసుకుంటా పోతే మనకు పిల్లలు గ్రోత్ రావు, కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఉమ్.
అది ఇది చేసుకుంటా పోవాల్సి వస్తుంది. మేల్స్ని మంచిగా హెల్తీగా పెట్టుకొని బ్రీడింగ్ చేపించుకుంటా పోవాలి మనం.
ఉమ్హు. ఇప్పుడు మన దగ్గర ఇవి ఎన్ని ఉన్నాయి టోటల్గా? ఈ వీటి సంఖ్య మాత్రమే.
మనము ఇప్పుడైతే ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఉంటాయి పిల్లలు పెద్దవి మొత్తం కలిపేసి.
బ్రీడర్లు ఎన్ని ఉన్నాయి?
బ్రీడర్లు మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయి. ట్వంటీ ఫైవ్కి థర్టీకి మూడు బ్రీడర్లు ఉన్నాయి.
అంటే మనం అడిషనల్గా పెట్టుకున్నాం. బ్రీడర్లు ఎక్కువ ఎందుకు ఉన్నాయంటే ఈ బోయర్ నుంచి వేరే జాతిల నుంచి పిల్లలు తీపిస్తున్నాము క్రాస్.
క్రాస్ క్రాస్
ఎందుకంటే దీనిలో వెయిట్ గెయినింగ్ ఒకటి ఉంది, గ్రోత్ కూడా మంచిగా ఉంది. ఇంకోటి స్టాల్ ఫీడ్లో ఈ బ్రీడ్ ఉన్నవి మంచిగా తొందరగా సెట్ అవుతున్నాయి, హెల్తీగా వస్తున్నాయి పిల్లలు. అందుకోసమే ఇది క్రాస్ చేపిస్తున్నాం.
ఓకే. ఇంకో ఈ ఏ మేకలైనా మేకలు పెంచే వ్యక్తులు సపరేట్గా ఇప్పుడు మీరు ఈ డిఫరెంట్ బ్రీడ్ తీసుకొచ్చినప్పుడు మార్కెటింగ్ అనేది చాలా కష్టం. కొంతమంది ఏమో మనకు ఈ సంతల మార్కెటింగ్ చేసుకుంటారు. మరి మీరు సంతల మార్కెటింగ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారా, లేదా మీరు ఇక్కడ హోల్సేల్గా ఇక్కడ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారా?
మేము ఎక్కువ శాతం అయితే ఇక్కడ నుంచే సెల్ చేస్తున్నామండి. సంత కోయడం అంటే సంతల అన్ని రకమైన జాతులు నడవవు. ఎందుకంటే మన దిక్కు అయితే ఎక్కువ గొర్రెలే ఇష్టపడతారు, గొర్రు గొర్రెలు గొర్రె పొట్టేళ్ళు అవి ఇవి. మేకలు ఉన్నా సరే మన నాటు నాటు మేకలకు ఎక్కువ డిమాండ్ ఉంది, ఈ మేకలకు లేదు. అందుకోసం మనం ప్రాపర్గా ఈ ఫామ్ స్టార్ట్ చేసేటప్పుడు మార్కెటింగ్ కూడా డెవలప్ చేసుకుంటా పోవాలి. అడ్వర్టైజ్మెంట్ కానీ ఫలానాతోన ఇది మార ఇది ఈ బ్రీడ్ దొరుకుతుందని మనం వాళ్ళకి తెలివేటట్లా చేసుకోవాలి. చేసుకుంటే మనకు మార్కెటింగ్ ఈజీ అయిపోతుంది.
అంటే ఇప్పుడు మీకు మీరు ఆశించిన స్థాయిలో మార్కెటింగ్ లేదా ఇప్పుడు?
అట్లా ఇప్పుడు ప్రస్తుతం అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ ఏముంటుంది, ఎక్కువ నాటు నడుస్తున్నాయి కదా. ఈ బ్రీడ్లు తీసుకోవాలంటే తీసుకుపోయి పెట్టాలంటే కొంచెం వెనక్కి ముందుకు అవుతున్నారు మంది తెలియక.
అంటే దీని గురించి తెలియక అసలు దీని స్పెషాలిటీ మనకు మాంసం పరంగా కావచ్చు, దాని వెయిట్ పరంగా కావచ్చు, దాని మాంసం టేస్ట్ విషయంలో కావచ్చు, ఎటువంటి స్పెషాలిటీ ఉంటుంది దీంట్లో?
మీట్ పర్పస్లో మీట్ మంచిగా ఒక కండిషన్ మీద ఉంటే ఎనిమల్ ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కూడా మీట్ వెళ్తుంది దీనిలో. అంటే పది కేజీల కోసినామంటే యాక్చువల్గా మన పొట్టేళ్ళలో ఏముందంటే ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది మీట్. ఇది మంచం మంచిగా మనం మేపి హెల్తీగా పెడితే animal sixty sixty five percent అవకాశం ఉంటుంది.
మీట్ పర్పస్లో అయితే ఓకే.
ఓకే,
మా పర్ కేజీ అంటే కేజీ కావచ్చు, లేదా మామూలుగా మీరు లైవ్ వెయిట్ కూడా ఇస్తుంటారు కదా, మీరు ఎంతలో వస్తే ఇచ్చేస్తారు ఆ విధంగా
అంటే మేము ఒక థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా తీసుకుంటున్నాం per K live వెయిట్లా అట్లా ఇస్తున్నాం.
per KG live వెయిట్లో?
మన
ఏ వెయిట్ వచ్చినప్పుడు మీరు మార్కెటింగ్ చేసే ప్రయత్నం చేస్తారు?
మేము అబౌట్ ట్వంటీ ఫైవ్ కేజీస్ వచ్చినాయంటే అప్పుడు సేల్ చేస్తాం. దానిక
అబౌట్ ట్వంటీ ఫైవ్ కేజెస్ దానికన్నా తక్కువ ఉంటే మనకి ఏమైనా లాస్ అవుతుందా?
లాస్ అంటే మనం అనుకున్నంత రాదు, రాదు.
అనుకున్నంత రాదు. కాబట్టి మనకు అబౌట్ ట్వంటీ ఫైవ్ కేజెస్ ఉంటేనే మనకు ప్లస్ ఉంటుంది.
ట్వంటీ ఫైవ్ కేజీస్ ఉంటేనే ప్లేస్ ఉంటుంది. మనం అయితే అక్కడ నుంచి తెప్పియలే కదా, ఇక్కడ పుట్టిన పిల్లలే తీసుకున్నాం. అంటే మన వాతావరణంకి మన లోకల్ అంటే మహారాష్ట్ర, అక్కడ నుంచి మహారాష్ట్రలో అంటే స్టాల్ ఫిట్కి అలవాటు అయి ఉంటుంది.
అంటే మీరు లోకల్గా తీసుకున్నా మహారాష్ట్ర? ఓకే
అవి స్టాల్ ఫిట్కి అలవాటు అయినాయి అంటే మన దగ్గర కూడా తొందరగా అలవాటు అది అయిపోతుంది.
ఓకే ఓకే ఓకే
అదే అడవిలో తిరిగినవి మేసినవి అవి ఉంటే కష్టం. ఈ బ్రీడ్లని మన దిక్కైతే ఎక్కువ శాతం అడవిలో తిప్పరు, మన స్టాల్ ఫీడే చేస్తారు. కాకపోతే వేరే కంట్రీస్లో తిప్పుతున్నారు, అట్లా మేపుతున్నారు. కానీ మన దిక్కైతే దీన్ని ఎక్కువ శాతం స్టాల్ ఫీడే చేస్తున్నారు.
ఓకే. వీటికి ముఖ్యంగా ఈ రోగాలు వచ్చే అవకాశం ఎక్కువ మొత్తంలో ఉంటుందా, లేదా ఇది ఆఫ్రికన్ బ్రీడ్ కాబట్టి రోగాలను తట్టుకునే కెపాసిటీ పెట్టుకుంటుందా?
దీనిలో మీరు కరెక్ట్ క్వశ్చన్ అడిగినారు. దీనిలో ఏముందంటే రోగాలను తక్కు తట్టుకుంటే తట్టుకునే శక్తి ఎక్కువ ఉంది. అంటే మనం క్యూర్ కూడా చేసుకో చేసుకోవచ్చు. ఒకవేళ మనకు ఏమన్నా అయింది ఎనిమల్ అంటే దాన్ని మెడిసిన్ ఇచ్చుకొని తొందరగా క్యూర్ చేసుకోవచ్చు.
మొత్తం మీద ఇది రోగాలు తట్టుకునే శక్తి ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది, దీనిలో ఉంటుంది.
కొన్నిటికి త్రీ మంత్స్కు కొన్నిటికి సిక్స్ మంత్స్కు డీవార్మింగ్ చేస్తుంటారు కదా, పర్టికులర్గా వీటికి అయితే మీరు ఎన్ని నెలల్లో గ్యాప్ ఇచ్చి డీవార్మింగ్ చేస్తారు?
మనం త్రీ మంత్స్కి ఒకసారి ఇస్తాం, తక్కువలో తక్కువ. ఎక్కువ అంటే ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి డివార్మింగ్ చేసుకుంటాం.
మీరు దాన్ని బట్టి మీకు ఆ వెయిట్ని బట్టి మీకు ఇది ఎంత పెరుగుతుంది అనేది మీకు తెలిసిపోతుంది.
అది ఏమన్నా వస్తుంది ప్రాబ్లం అంటే డివార్మింగ్ చేసుకొని టీకాలు అవి ఇచ్చుకునేది ఉంటే అది చేసుకుంటాం.
మీరు ఈ వెయిట్ కూడా డే బై డే చెక్ చేస్తారా, లేదా ఒక త్రీ వీక్స్కు లేదా వన్ మంత్కి అట్లా?
లేదు లేదు, ఎప్పుడన్నా అన్ని యానిమల్స్ని చెక్ చేయము. ఏమేమైతే మనం చూడాలో, ఏమే దాని మీద మనం పని చేస్తున్నామో దాన్నే వేడి చేస్తాం ఎక్కువ శాతం.
పర్టికులర్గా మనం ఆఫ్రికన్ బోయర్ జాతి ఇది అని మనం గుర్తుపట్టాలంటే ఒక తెలియని raithu ఎట్లా గుర్తుపట్టాలి దీన్ని?
గుర్తించాలంటే ఇది మొత్తం తె తెల్లగా ఉండి ఇది బ్రౌనిష్ కలర్ ఉంటుంది. ఎంత డార్క్ ఎంత డార్క్ ఉంటే అంత ప్యూరిటీ ఉంటుంది అన్నమాట దీనిలో.
టూ కలర్స్ కనిపిస్తుంది మనకు. ఏది బ్రౌన్ ఎంత డార్క్ ఉంటే
బ్రౌన్ ఎంత డార్క్ ఉంటే అంత, ఎంత లైట్ ఉంటే అది క్రాస్ అయినట్ల. ఇంకోటి కాళ్ళు తక్కువ ఉంటుంది, వెనకాల ఎండకెలు కూడా తక్కువ ఉంటుంది,
హెయిర్స్ అనేది తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
ఓకే,
ఇంకోటి ఇది బాలాజీ ప్యాచ్ అని వస్తుంది, ఇది ముందల సైడ్.
ఇక్కడ ఉన్నందుకు ఓకే, ఇట్లా గుర్తుపట్టొచ్చింది.
దీన్ని ఐడెంటిఫై చేయడాల చేయడం అంటే ఇది. ఇంకోటి ఇది లెగ్స్ అనేది చాలా హెవీ ఉంటుంది, చిన్నగా ఉన్నా సరే హెవీ లెగ్స్ ఉంటాయి దీనికి.
ఓకే
ఇది కొమ్ములు వెనక్కి తిరిగి ఉంటుంది రోమన్ లాగా.
ఓకే.
ఇట్లా చెవులు అంత పొడుగా లేకుండా అంత చిన్నగా లేకుండా మీడియం సైజులో ఉంటుంది. ఇంకోటి గడ్డం వస్తుంది స్పెషల్ దీన్ని, ఎక్కువ ఏజ్ ఉంటే
ఒకప్పుడు మేకపోతే గంభీర్యం అని పాట విన్నాం కదా, ఆ టైపు గడ్డం వస్తుంది.
అట్లా ఇది ఇది ఉంటుంది ఐడెంటిఫై చేయాలంటే.
ఓకే, దీన్ని ఐడెంటిఫై చేయాలంటే
ఇంకోటి తోక రింగ్ ఉంటుంది దానికి వెనకాల
అవునవును, మొత్తము రివర్స్ మళ్ళీ ఉంటుంది.
రివర్స్ ఉంటుంది.
సాధారణంగా ఒక raithu బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు స్టార్ట్ చేయాలంటే చేసుకుంటే మార్కెటింగ్ చేసుకోవడం వీలవుతుందా కాదా?
అంటే మీరు కొంత ఇబ్బంది ఉందంటున్నారు కదా.
అంటే మన మన అనుభవం ప్రకారం అయితే కష్టం ఉంది. ఎందుకంటే రేట్ ఎక్కువ ఉండడం వల్ల. రేట్ ఒకవేళ అనుకూలంగా ఉంటే చాలా ఈజీ ఉంది. ఎందుకంటే ప్రొడక్షన్ కూడా గ్రోత్ కూడా అన్నీ మంచిగా ఉంటాయి దీనిలో క్వాలిటీస్. అందుకోసం మనకు పిల్లలు కూడా మంచిగా వస్తుంది, వెయిట్ కూడా తొందరగా పెరుగుతుంది, సేల్ కూడా చేసుకోవచ్చు. కానీ ప్రైస్ దగ్గరనే, ప్రైస్ ఎక్కువ ఉన్నందువలన అంద అందరు కొనలేరు.
ప్రైస్ దగ్గరనే కొంచెం
అందుకోసమే చా కొంచెం ఇబ్బంది అవుతుంది మార్కెటింగ్ కొరకు, ఇబ్బంది అవుతుంది అవుతుంది.
కొంత ఇబ్బంది, మార్కెటింగ్ విషయంలో కొంత ఇబ్బంది అయితే జరుగుతుంది.
ఆఫ్రికన్ బోయర్లో ఏముందంటే మనకు నాటు మేకలకు చాలా అది వేరే వేరే రకాల ఆకులు అవి ఇవి తింటాయని దానిలో ఎక్కువ మోతాదులో ఇది ఉంటుంది, బలం ఉంటుంది అని చెప్తారు.
ఓకే,
దీనిలో కూడా ఉంటుంది అని అంతా లేకున్నా సరే కొద్ది శాతమైన దీనిలో కూడా ఉంటుంది Healthy food.
మొత్తం మీద అయితే హెల్దీ ఫుడ్. దీనికి పుట్టిన పిల్లలను మనము ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని పెంచాలి? మెయిన్గా స్పెషలైజ్గా వీటిని ఇప్పుడు కొన్ని మేకలకు ఏం చేస్తారంటే సపరేట్ బ్రీడ్ ఉన్నప్పుడు ఒక గది ఏర్పాటు చేసి దానికి ఒక సెల్ లాగా ఏర్పాటు చేసి అందులో పెట్టి పెంచుతుంటారు. అట్లా ఏమన్నా చేయవలసి ఉంటుందా? మామూలుగా పెంచవచ్చా?
వీలైతే తల్లిని పిల్లని వేరు చేసే పెంచాలి. పెంచితేనే మనకు మంచిగా ఇది అవుతుంది. అంటే మనకు అంత ఇది లేదా స్పేస్ తక్కువ ఉండడం వల్ల దీనిలోనే పెడతాం. పూట పూటకు పాలకి దానికి ఇడిసి పిల్లని ఇది చేస్తాం. ఒక నెల తర్వాత మంచి ఫీడ్ ఇచ్చుకొని దాన్ని గ్రోత్ చేస్తాం. అడిషనల్గా పాలు అవసరం అయితే కూడా ఆవు పాలు అట్లా ఇచ్చుకొని సాక్కుంటాం మనం.
ఇంకొకటి వీటికి ఫీడ్ విషయంలో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? రెగ్యులర్గా ఇచ్చిన ఫీడ్ ఇస్తే ఓకేనా?
రెగ్యులర్ ఇచ్చిన ఫీడ్ అయితే మనకు నడుస్తుంది. కానీ అడిషనల్గా ఇవ్వాలంటే కాల్షియం, లివర్ టానిక్, మినరల్స్ అవి ఇవి ఇచ్చుకుంటే ఇంకా బాగా హెల్తీగా అవుతాయి యానిమల్స్.
ఇంకా బాగా హెల్తీగా అయితే. ఫర్ టైం వచ్చేసి రెగ్యులర్ మేకల్లాగానే రెండు పిల్లలు వేస్తాయా, మూడు పిల్లలు వేస్తాయా?
ఇది త్రిబులెట్స్ డబల్స్ వేస్తాయి, సింగిల్స్ కూడా వేస్తాయి. ఫస్ట్ సార్వి రెండు, సెకండ్ సార్వి అట్లా వేస్తాయి. ఎనిమల్ హెల్తీగా ఉంటే మంచిగా భారీ ఉంటే ఎక్కువ శాతం డబల్సే వస్తాయి దీనిలో.
అంటే టూ ఇయర్స్కు రెండు ఈతలా?
ఇదా ఇది same to fourteen to fifteen months,
అదే టూ ఇయర్స్ లోపల రెండు ఈతలు.
రెండు రెండు ఈతలు,
మనకు ఫర్ టైం టూ వేసినా నాలుగు వస్తాయి. ఒకవేళ మన అదృష్టం బాగుండి త్రీ వేస్తే సిక్స్ వస్తాయి.
నాలుగు వస్తాయి, ఆరు వస్తాయి, సిక్స్ వస్తాయి.
మొత్తం మీద అయితే ఆఫ్రికన్ బోయర్తో కొత్త వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు, కానీ మార్కెటింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనేది.
కానీ ఎక్కువ మోతాదులో తేకుండా కొన్ని తీసుకొచ్చి దాన్ని బ్రీడ్ బ్రీడ్ డెవలప్ చేసుకొని మెల్లిమెల్లిగా చేసుకుంటే మనకు అర్థమవుతుంది. ఎక్కువ తేవాలంటే ఇన్వెస్ట్మెంట్ కూడా ఎక్కువ అవుతుంది దీనిలో. బ్రీడ్ మనం డెవలప్ చేసుకుంటే తర్వాత సేల్ చేసుకుంటే మనం ఏమైనా లాభం చూసుకోవచ్చు దాని వెనకాల
అంటే అది మనము సెలెక్ట్ చేసుకునే ముందే చూసుకోవాలి.
చూసుకోవాలి.
ఈ మేకలను మనము ఎలివేటెడ్ షెడ్లో పెంచితే బాగుంటుందా, లేదా మనం మామూలుగా గ్రౌండ్ లెవెల్లో పెంచినా నో ప్రాబ్లమా?
గ్రౌండ్లో కూడా పెంచవచ్చు, కానీ గ్రౌండ్లో ఏముండ అంటే మనం ఒక పూటకు ఊడు ఊడకుంటే అది మొత్తం గబ్బు లేపి లేస్తుంది అక్కడ సైడ్ మొత్తం. అందువలన ఏమైనా రోగాలు వచ్చే అది ఇది అవకాశాలు ఉంటాయి. ఎలివేటెడ్ ఉంటే ఏం మలమూత్రాలు ఏమున్నా సరే కిందికి వెళ్ళిపోతాయి. అది ఇది పచ్చి దాంట్లో కూర్చోదు, వెచ్చగున్న దగ్గరనే కూర్చుంటుంది. కూర్చోవడం వల్ల ఏం అది కాకూడదు, ఎనిమల్ సిక్ కాదు, ఏం ప్రాబ్లం కాదు. అందువలన ఎలివేటెడ్ బాగుంటుందని నా అనుభవం ప్రకారం చెప్తున్నా.
ఎలివేటెడ్ బాగుంటుంది. ఈ ఈ మేకలకైనా సరే ఎలివేటెడ్ బాగుంటుంది.
ఎలి బాగుంటుంది బాగా.
ఓకే, ధన్యవాదాలు subhan గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు. విన్నారు కదా మన యువ raithu subhan గారు చెప్పిన వివరాలు. ఆఫ్రికన్ బోయరి జాతి అనేది ఇక్కడ ఫస్ట్ టైం mahabubnagar జిల్లాలో వీళ్ళు పెంచడం జరుగుతుంది. వీళ్ళు తీసుకొచ్చినప్పుడు మార్కెటింగ్ అనేది అంతగా లేకపోవడం వల్ల ఇప్పటికీ వీరికి అనుకున్నంత స్థాయిలో ఈ ఆఫ్రికన్ బోయరు మేకలకు మార్కెటింగ్ అనేది సరైన స్థాయిలో లేదు. దీని మాంసం మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు కొనే వాళ్ళకు కొంచెం హయ్యర్ రేటు ఉండడం వల్ల ఎక్కువ మొత్తంలో దీని మీద ఖర్చు పెట్టలేకపోతున్నారు అనేది మనకు raithu subhan గారు తెలియజేయడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలంటే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.